నమస్కారం మిత్రులారా, ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం చాలా ముఖ్యమైనది. చాలామందికి ఉన్నా చాలామంది లైట్గా తీసుకునే సమస్య ఫ్యాటీ లివర్. చాలామంది అంటారు ఫ్యాటీ లివర్ పెద్ద సమస్య కాదు అని. కానీ నిజంగా అలా అయితే ఫ్యాటీ లివర్ నుంచి స్టీటోహెపటైటిస్, అక్కడ్నుంచి సిరోసిస్ వరకు ఎందుకు వెళ్తుంది? ఈ వీడియో పూర్తిగా చూడండి. మీ జీవితాన్నే మార్చే సమాచారం ఇందులో ఉంది. ముందుగా ఒక ప్రశ్న. మన కాలేయంలో కొవ్వు ఉండకూడదా? ఉండాలి, కానీ చాలా తక్కువ మోతాదులో. కాలేయం మొత్తం బరువులో 10% కంటే ఎక్కువ కొవ్వు చేరితే అప్పుడు దాన్ని ఫ్యాటీ లివర్ అంటారు. ఇది ఒక్కరోజులో రాదు. ఏళ్ల తరబడి మన జీవనశైలి వల్ల నెమ్మదిగా ఏర్పడుతుంది. ఇప్పుడు ఫ్యాటీ లివర్ దశల గురించి మాట్లాడుకుందాం. గ్రేడ్ 1, తేలికపాటి ఫ్యాటీ లివర్. ఈ దశలో కాలేయంలోని సుమారు 33% కణాల్లో కొవ్వు పేరుకుపోతుంది. ఈ దశలో పెద్దగా లక్షణాలుండవు. కొంతమందికి అలసట మాత్రమే ఉంటుంది. ఇక్కడే చాలామంది నిర్లక్ష్యం చేస్తారు. కానీ నిజానికి ఇది హెచ్చరిక. ఈ దశలో ఆహారం మార్చి, వ్యాయామం చేసి, బరువు తగ్గితే ఫ్యాటీ లివర్ పూర్తిగా తగ్గిపోతుంది. గ్రేడ్ 2, మోస్తరు స్థాయి. ఇక్కడ పరిస్థితి కొంచెం సీరియస్. 34 నుంచి 66% కాలేయ కణాల్లో కొవ్వు. ఈ దశలో లక్షణాలు మొదలవుతాయి. త్వరగా అలిసిపోవడం, కడుపులో భారంగా అనిపించడం, కుడివైపు తేలికపాటి నొప్పి. ఇక్కడ కూడా మనం జాగ్రత్త పడకపోతే ఫ్యాటీ లివర్ నెమ్మదిగా వాపుగా మారుతుంది. గ్రేడ్ 3, తీవ్రమైన దశ. ఇది ప్రమాదకరమైన స్థితి. 66% కంటే ఎక్కువ కాలేయ కణాల్లో కొవ్వు. ఇక్కడే ఫ్యాటీ లివర్ స్టీటోహెపటైటిస్గా మారుతుంది. అంటే కొవ్వు మాత్రమే కాదు, కాలేయంలో వాపు కూడా మొదలవుతుంది. ఇప్పుడు ముఖ్యమైన విషయం, స్టీటోహెపటైటిస్ అంటే ఏమిటి? ఫ్యాటీ లివర్ ఉన్న ప్రతివారికి సమస్యలు రావు. కానీ కొందరిలో ఈ కొవ్వు వల్ల కాలేయంలో వాపు వస్తుంది. ఈ వాపును స్టీటోహెపటైటిస్ అంటారు. ఇది రెండు రకాలు: Alcoholic steatohepatitis, non alcoholic steatohepatitis. అధికంగా మద్యం తాగితే వచ్చే వాపు ఆల్కహాలిక్. మద్యం తాగకపోయినా వచ్చే వాపు నాన్ ఆల్కహాలిక్. ఇది చాలా ప్రమాదకరం. ఎందుకంటే ఈ వాపు ఎక్కువ కాలం అలాగే ఉంటే కాలేయ కణాలు గట్టిపడతాయి, పుండ్లలా మారతాయి. దీన్ని ఫైబ్రోసిస్ అంటారు.
ఫైబ్రోసిస్ ఇంకా పెరిగితే అది సిరోసిస్ అవుతుంది. సిర్రోసిస్ దశలో కాలేయం తన పని చెయ్యడం మానేస్తుంది. అది ప్రాణాంతక స్థితి. ఇది ఒక్కసారిగా జరగదు. ఫ్యాటీ లివర్ నుంచి సిరోసిస్ రావడానికి 5 నుంచి 10 సంవత్సరాలు పట్టొచ్చు. అందుకే ముందే గుర్తించడం చాలా అవసరం. ఇప్పుడు ప్రశ్న, ఈ ప్రమాదాన్ని ఎలా గుర్తిస్తారు? దీనికి ఫైబ్రోస్కాన్ మరియు ఎలాస్టోగ్రఫీ పరీక్షలు చేస్తారు. కాలేయం గట్టిగా మారిందా లేదా ఈ పరీక్షల ద్వారా తెలుస్తుంది. కాలేయం దృఢత్వం ఎక్కువగా ఉంటే మందులతో పాటు తప్పనిసరిగా జీవనశైలి మార్పులు చెయ్యాలి. ఇప్పుడు చాలా ముఖ్యమైన భాగం, ఏం తినకూడదు. ముందుగా చక్కెర. అదనపు చక్కెరను పూర్తిగా మానేయాలి. కుకీలు, బిస్కెట్లు, క్యాండీలు, సోడాలు, ప్యాకెట్ జ్యూస్లు, స్వీట్లు, చాక్లెట్లు ఇవన్నీ ఫ్యాటీ లివర్ను పెంచుతాయి. వేపుళ్ళు, ప్రాసెస్డ్ ఆహారం తినడం కూడదు. ఫ్రైడ్ చికెన్, బర్గర్లు, డోనట్స్, చిప్స్ దూరంగా ఉండాలి. ప్రాసెస్ చేసిన మాంసం అస్సలు మంచిది కాదు. అధిక ఉప్పు ఉన్న ప్యాకేజ్డ్ ఫుడ్స్ కూడా ప్రమాదకరం. వైట్ బ్రెడ్, పాస్తా లాంటి ఆహారాలు రక్తంలో చక్కెరను వేగంగా పెంచుతాయి. అయితే ఏం తినాలి? ఉదయమే ఆరోగ్యకరమైన అల్పాహారం తీసుకోవాలి. మధ్యాహ్నం మోస్తరు ఆహారం. రాత్రి తేలికగా జీర్ణమయ్యే భోజనం చేయాలి. రాత్రి 7 గంటలకల్లా భోజనం చేయడం చాలా మంచిది. ఆకుకూరలు ఎక్కువగా తీసుకోవాలి. పండ్లు, కూరగాయలు, తృణధాన్యాలు భోజనంలో ఉండాలి. పప్పులు, శనగలు, సోయాబీన్ లాంటి పప్పుధాన్యాలు మంచివి. ఒమేగా-3 ఉన్న చేపలు కాలేయంలోని కొవ్వును తగ్గిస్తాయి. బ్లాక్ కాఫీ కూడా ఫ్యాటీ లివర్ ప్రమాదాన్ని తగ్గిస్తుంది. ఇప్పుడు అత్యంత ముఖ్యమైన విషయం, వ్యాయామం. వ్యాయామం లేకుండా ఫ్యాటీ లివర్ తగ్గదు. వారానికి కనీసం 150 నిమిషాల ఏరోబిక్ వ్యాయామం అవసరం. వేగంగా నడక, సైక్లింగ్, ఈత ఇవన్నీ చాలా మంచివి. బరువు తగ్గితే కాలేయం మీద ఉన్న ఒత్తిడి తగ్గుతుంది. మిత్రులారా, ఫ్యాటీ లివర్ ఎప్పుడూ హానికరం కాదు. కానీ నిర్లక్ష్యం చేస్తే అది స్టీటోహెపటైటిస్ అవుతుంది. అది ఫైబ్రోసిస్ అవుతుంది. చివరకు సిరోసిస్ అవుతుంది. కాలేయం ఒక్కటే, మళ్లీ కొత్తది రాదు. సమయానికి జాగ్రత్త పడితే మన జీవితం మన చేతుల్లోనే ఉంటుంది. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, మీ కుటుంబంతో షేర్ చేయండి. ఇలాంటి ఆరోగ్య సమాచారం కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.